Welcome to my channel. కథను వ్రాసినవారు శ్రీకృష్ణ, నేరేటర్ ప్రియదర్శిని. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయగలరు.
అవి హంపీ నగరం హోయసల సామ్రాజ్యం ఆధీనంలో ఉన్న రోజులు. హోయసలులకు ద్వారసముద్రం రాజధాని అయినప్పటికీ అప్పుడు పరిపాలన చేస్తున్న మహారాజు హంపీ నగరంలో ఎక్కువగా నివసించేవాడు. తన కార్యకలాపాలు ఎక్కువగా హంపీ నగరంలోనే కేంద్రీకరించాడు. ఆ మహానగరానికి మహారాజుకు గరుడ అని పిలువబడే అనేక మంది అంగరక్షకులు రక్షణగా ఉండేవారు. గరుడలలో మేటైన వాడిని హెచ్చునాయక అంటే పెద్ద నాయక అని తెలుగు అర్థం, లేఖనాయక అని పిలిచేవారు. మల్లికార్జునుడు మల్లునాయక అనే పేరుతో అప్పుడు హెచ్చునాయకుడిగా ఉండేవాడు. చాతుర్వర్ణ ధర్మాలను కాపాడుతామని ఆ మహారాజు పట్టాభిషేక సమయంలో ప్రమాణం చేసినప్పటికీ సమాజంలో పెరిగిన మహమ్మదీయ, జైన, బౌద్ధ వంటి ఇతర మతాల ప్రభావం కారణంగా ఆ రాజ్యంలో లౌకిక రాజ్య పాలనకు ప్రాధాన్యత ఇవ్వటం వల్ల సమాజంలో అనేక కట్టుబాట్లు సడలించడం జరిగింది. దానివల్ల ఆ సామ్రాజ్యం శాంతి సౌభాగ్యాలతో ప్రశాంతంగా ఉంది. దక్షిణమున చోళులతోనూ, తూర్పున కాకతీయులతోనూ, ఉత్తరంగా శేవనులతోనూ పిలువబడే యాదవులతోనూ అప్పుడప్పుడు చిన్న చిన్న తగాదాలుండేవి. కానీ అవేవి రాజ్యంలో శాంతికి భంగం కలిగించే అంతటి పెద్దవి కాదు. అలా ప్రశాంతంగా ఉండే హంపీ నగరంలో మల్లునాయకుడు ఒకరోజు మధ్యాహ్నం ఒక వీధి గుండా నడుచుకుంటూ వెళుతూ ఉండగా ఏడేళ్ల వయసు గల బాలుడొకడు రావిచెట్టు నీడన ఉన్న నాగదేవత విగ్రహాల ముందు నమాజ్ చేస్తూ కనపడ్డాడు. హిందువులు ఎక్కువగా ఉండే ఈ వీధిలో ఈ ముసల్మాను పిల్లవాడు ఎవరై ఉంటాడా అని ఆలోచిస్తూ ఆ పిల్లవాడిని గమనిస్తూ అక్కడే నిలబడ్డాడు. నమాజ్ పూర్తయిన తర్వాత ఆ బాలుడు కింద పరుచుకున్న వస్త్రం తీసి మధ్యలోకి మడిచి వీపు మీదగా వేసుకుని గొంతు దగ్గర ముడివేసుకుని పక్కనే ఉన్న భోజనశాల ముందుకు వెళ్లి ఉర్దూలో ఏదో అడిగాడు. ఆ భోజనశాల యజమాని ఆ పిల్లవాడిని కసురుకొని బయటకు వెళ్ళమన్నాడు. ఆ పిల్లవాడు పక్కనున్న మరొక దుకాణం వద్దకు వెళ్లి మళ్లీ ఏదో అడిగాడు. ఆ దుకాణం వాడికి ఆ పిల్లవాడు చెప్పేది అర్థం కాకపోయినా ఒక మిఠాయి తీసి అతడి చేతిలో పెట్టాడు. ఆ పిల్లాడు ఆ మిఠాయిని తిరిగి దుకాణం వాడికే ఇచ్చి మళ్లీ ఏదో అడిగాడు. ఈసారి ఆ దుకాణం వాడు ఒక నాణెం తీసి ఇచ్చాడు. ఆ పిల్లోడు మళ్లీ ఆ నాణెం కూడా తిరిగిచ్చేసి మళ్లీ ఏదో అడగటంతో ఆ దుకాణం వాడు ఆ పిల్లోడిని పక్కకు వెళ్ళమని చేతితో సైగ చేయడంతో ఆ పిల్లాడు మరొక దుకాణం వైపు వెళ్ళాడు. అక్కడ కూడా ఆ పిల్లవానికి తిరస్కారానికి గురవ్వటం వల్ల దూరం నుండి గమనిస్తున్న మల్లునాయకుడికి ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్లి అసలు వాడు ఏమడుగుతున్నాడో గమనించాలని ఆ పిల్లాడి వెనుక నిలబడ్డాడు. ఆ పిల్లవాడు ఉర్దూలో మాట్లాడుతూ ఉన్నాడు. ఉర్దూ తప్ప మరో భాష వాడికి తెలియదు. దుకాణం ముందు నిలబడి పనేదైనా ఉంటే ఇవ్వమని అడుగుతూ ఉన్నాడు. కాని అక్కడి వారికి ఉర్దూ రాకపోవడం వల్ల ఆ పిల్లవాడిని అడుక్కునేవాడిగా భావించి వాడి చేతిలో ఏదైనా తినుబండారం పెట్టడమో లేక పెట్టడం ఇష్టం లేక కసురుకోవడమో చేస్తున్నారు.
కాని ఇచ్చిన తినుబండారాలు ఆ పిల్లవాడు ఎందుకు తిరస్కరిస్తున్నాడో అర్థం కాక మల్లునాయకుడు ఆ పిల్లవాడినాపి ఉర్దూలో, ఎవరు నువ్వు? హిందువులు ఎక్కువగా ఉండే ఈ వీధిలో ఏం చేస్తున్నావు? ఇక్కడకు ఎలా వచ్చావు అని అడగటంతో ఆ పిల్లవాడు ఉర్దూ మాట్లాడే ఒక వ్యక్తి దొరకడంతో సంతోషపడి ఆ బాలుడు తన గురించి ఇలా చెప్పాడు. ఉత్తర భారతదేశంలో తన తండ్రి ఒక జామీనుకు అధికారిగా ఉండేవాడు. శత్రువులు అతడి కుటుంబంలో అందరినీ చంపేయడంతో ఈ బాలుడు మాత్రం ఎలాగో తప్పించుకొని అనేక ప్రాంతాలు మారి చివరికి ప్రశాంతతకు మారుపేరైన ఈ హంపి నగరానికి రెండు రోజుల కింద వచ్చినట్టు, అప్పటి నుండి ఏదైనా పని దొరికితే పని చేసుకుంటూ ఇక్కడే ఉండాలని రెండు రోజులుగా తిరుగుతూ ఉన్నా ఎవరూ పనివ్వడం లేదని చెప్పడంతో మల్లునాయకుడు ఆశ్చర్యపోయి, ఇంత చిన్న పిల్లవాడా ఇలా మాట్లాడుతూ ఉన్నదని ఆలోచిస్తూ, అయితే రెండు రోజుల నుండి ఏమీ తినలేదా అని అడగ్గాని ఆ పిల్లవాడు ఊహు అన్నట్లు తల అడ్డంగా ఊపాడు. అరేరే పాపం అనుకొని మల్లునాయకుడు ఆ పిల్లాడిని పక్కనే ఉన్న భోజనశాల వద్దకు తీసుకెళ్లి ఒక దోశను తెప్పించివ్వగా, ఉచితంగా ఎవరి దగ్గర నుండి ఏం తీసుకోవద్దని మా నాన్న చెప్పాడని అంత ఆకలితో ఉన్నా కూడా ఆ పిల్లవాడిచ్చిన సమాధానానికి ముగ్ధుడైన మల్లునాయకుడు అనాథైన ఆ పిల్లవాడిని తన వెంట తీసుకెళ్లాలని నిశ్చయించుకొని, నేను నీకు పనిస్తాను, కాని నువ్వు తిను అనడంతో ఆ పిల్లవాడు ఆ దోశను చేతిలోకి తీసుకొని దాన్ని ఎలా తినాలో తెలియక వింతగా చూస్తుండటంతో దాన్ని తీసి ఆ పిల్లాడికి తినిపించి తన వెంట తీసుకెళ్తూ, నీ పేరేమిటి అని అడిగాడు. హుస్సేన్, మహమ్మద్ హుస్సేన్ అని చెప్పి, నేను మీ దగ్గర ఏ పని చేయాలి అని ఆ పిల్లాడు అనడంతో, ఈ రాజ్యాన్ని రక్షించే పని చేస్తావా అని మల్లునాయకుడు అడిగిన మరో ప్రశ్నకు, ఓ చేస్తాను అని ఆ బుడతడిచ్చిన సమాధానం అతడికి నచ్చి ఆ పిల్లాడిని పైకెత్తుకొని తన నివాసం వైపు కదిలాడు. అలా ఎవరో ముసల్మాను పిల్లవాడిని తీసుకువస్తున్న తన భర్తకు ఎదురెళ్లిన ప్రసూనాంబ అతనికి కాళ్లు కడుక్కోవడానికి చెంబుతో నీరందిస్తూ, ఎవరండి ఈ బాలుడు అని అడిగింది. మనకు పిల్లల్లేరన్న లోపం తీర్చడానికి ఆ రామచంద్రుడు మనకు పంపిన కానుక ఈ బాలుడు అని మల్లునాయకుడు కాళ్లు కడుక్కుంటూ ఇచ్చిన సమాధానానికి ఆమె కాస్త కోప్పడుతూ, చాల్లేండి మీ సరసం, ఎవరో ముసల్మానుల బిడ్డను తీసుకొచ్చి కానుకంటారేమిటి అంది. ఆమె అలా అనడంతో మల్లునాయకుడు కాస్త బాధపడుతూ, అదేమిటి ప్రసూన, ఈ విషయం చెప్పగానే నువ్వు సంతోషంతో ఎగిరి గంతులేస్తావనుకుంటే ఇలా అన్నావు. అయినా ఎప్పటి నుండో నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదా ఎవరినైనా అనాథనైనా చేరదీసి పెంచాలని, అందుకే ఈ బాలుడిని తీసుకొని వచ్చాను అని అనడంతో, అవునండి, కాని ఈ పిల్లాడు ముసల్మానులా ఉన్నాడే, మన మతం వాడయ్యుంటే బాగుండేది కదా అని ప్రసూనాంబ చెప్పడంతో అతను, మతందేముంది ప్రసూన, బుద్ధి మంచిదై ఉండాలి కాని అయినా వీడిని మనం హిందూలాగే పెంచుదాం అనడంతో కాస్త అయిష్టంగాని ఆ బాలుడిని పెంచడానికి ఒప్పుకుంది.
నిజానికి ప్రసూనాంబ చాలా మంచిదే. కాకపోతే తన మతం పట్ల ఉన్న విపరీతమైన అభిమానం వల్ల పరాయి మతస్థుడైన ఆ బాలుడిని పెంపుడు కొడుకుగా అంగీకరించడానికి సంశయిస్తోంది. కాని ఆమెకు పిల్లలంటే వల్లమాలిన ఇష్టం. కాని ఆ దేవుడు ఆమెకు పిల్లలు పుట్టని గొడ్రాలుని చేశాడు. ఏమిటో ఆయన లీలలు, ఎవరికి ఎవరిని కలుపుతాడో మరి అని మనసులో అనుకుని ఇంట్లోకి వెళ్ళాడు. ప్రసూనాంబ ఆ బాలుడిని పలకరించింది. కాని ఆ బాలుడికి ఆమె మాట్లాడుతున్న భాష రాకపోవడంతో వాడామెకు సరైన సమాధానమివ్వలేదు. ఏమండి, ఈ పిల్లవాడు మూగవాడా, ఏమీ మాట్లాడడం లేదు అని అడిగింది. మల్లునాయకుడు తన దగ్గరున్న ఆయుధాలు తీసి గోడకు వేలాడదీస్తూ, వాడికి మన భాష రాదు, ఉర్దూ ఒకటే వస్తుంది అని అనగానే ఆమె ఉసూరుమని కాసేపలా కూర్చుని ఉండిపోయింది. ఆ బాలుడు మాత్రం ఆ ఇంట్లోకి వెళ్ళి ఇల్లంతా ఒకసారి కలియ తిరిగాడు. ఆ రోజు రాత్రి భోజనం వడ్డిస్తున్నప్పుడు కూడా ఆమె అన్యమనస్కంగానే హుస్సేన్కు అన్నం పెట్టింది. ఆమె ప్రవర్తన ద్వారా ఆ బాలుడు ఆమెకు నచ్చలేదని అర్థం చేసుకున్న మల్లునాయకుడు రేపు ఆ బాలుడికి మరొక ఏర్పాటు ఏదైనా చేయాలని ఆలోచిస్తూ నిద్రపోయాడు. ఆ మరుసటి రోజు ఉదయం తన దినచర్యలో భాగంగా ఉదయమే లేచి హంపీ నగరం చుట్టూ తన గుర్రంపై స్వారీ చేస్తూ నగరం చుట్టూ కాపలా కాస్తున్న సైనికులందరూ సక్రమంగా విధులను నిర్వర్తిస్తున్నారా లేదా అని తనిఖీ చేయడానికి బయలుదేరాడు. అలా అతడు హంపీ నగరాన్ని చుట్టి రావడానికి కోడికూసే జాము నుండి బయలుదేరితే అతడు ఇంటికి తిరిగి వచ్చేసరికి ప్రసూనాంబ కూడా నిద్రలేచి పూజా కార్యక్రమాలు పూర్తి చేసి వంట కూడా చేసేసి అతడి కోసం ఎదురు చూస్తూ ఉండేది. మల్లునాయకుడు హంపీని చుట్టూ ఉన్న బురుజులలో ఉన్న సైనికులను వారి విధి నిర్వహణ తీరును పరిశీలించి ఆ పిల్లవాడి గురించి ఆలోచిస్తూ ఇల్లు చేరుకునే సమయానికి ప్రసూనాంబ హుస్సేన్కు హిందూ సంప్రదాయ వస్త్రాలు వేసి వాడికి అన్నం తినిపిస్తోంది. అది చూసి మల్లునాయకుడు తన భార్యలో వచ్చిన మార్పుకు కాస్త సంతోషపడి ఆమె దగ్గరకు వెళ్ళి, ఏమిటి ప్రసూన, పిల్లాడు నీకు అప్పుడే బాగా నచ్చినట్టున్నాడు అనేసరికి ప్రసూనాంబ సంబరపడుతూ, అవునండి, వీడు నాకు బాగా నచ్చాడు. మీకు తెలుసా, ఈరోజు వీడు నాకు పూజ వంట చేసేటప్పుడు ఎంత సహాయం చేశాడో. మనకు పెళ్ళైన ఇన్నాళ్లలో మీరు నాకు ఒక్కరోజు కూడా ఇంత చిన్న పిల్లాడు చేసినంత కూడా సాయం చేయలేకపోయారు అంది. దానికి మల్లునాయకుడు, సరేలే, నేను నీకిక్కడ సాయం చేస్తూ ఉంటే అక్కడ ఉద్యోగం ఎవరు చేస్తారు అని అడిగి, హుస్సేన్, అమ్మను ఎప్పుడూ ఇలాగే జాగ్రత్తగా చూసుకోవాలి అని ఆ పిల్లాడికి ఉర్దూలో చెప్పాడు. దానికి హుస్సేన్ సరే అని చెప్పాడు. అప్పుడు ప్రసూనాంబ కాస్త ఆవేశంతో, ఈ పిల్లాడి పేరు ఇప్పుడు హుస్సేన్ కాదు, మా నాన్న పేరు హెచ్చన్న అని పెట్టాను. ఇక నుండి వీడి పేరు హెచ్చన్న, ఇక నుండి మీరు కూడా వీడిని హెచ్చన్న అని పిలవండి అన్నది.
అలాగే అంటూ మల్లునాయకుడు హెచ్చన్న అని పిలిచి ఆ పిల్లవాడి చెంపల మీద చిన్నగా తన వేళ్లతో నిమిరి ఆ పిల్లాడి సమస్య సమసిపోయినందుకు సంతోషంగా ఇంట్లోకి వెళ్ళాడు. కొన్ని రోజులు ప్రశాంతంగా గడిచాయి. ఆ పిల్లాడు హిందువులాగా వేషధారణ వేసుకుంటున్నాడు కాని రోజుకు ఐదుసార్లు నమాజ్ చేయడం మాత్రం ఆపలేదు. వాడు ఉర్దూతో పాటు రాజ్యభాష అయిన కన్నడ, సంస్కృతంలను కూడా వేగంగా నేర్చుకోగలుగుతున్నాడు. నమాజ్ చదవడం ప్రసూనకు నచ్చకపోయినా ఎంత చెప్పినా ఆ బాలుడు వినకపోవటం వల్ల చివరికి ఆమె సర్దుకోవాల్సి వచ్చింది.
ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని భావిస్తున్నాను.
షణ్ముఖన్ ఎదురుగా వస్తున్న శత్రువుల అతిపెద్ద నావికాదళాన్ని చూసి.
మా కంటెంట్ను ఇష్టపడితే దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు మద్దతు ఇవ్వండి. మీ ప్రోత్సాహం మాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది.